Welcome to studio four news. Mulugu జిల్లా వాజేడు మండలం గ్రామం జగన్నాథపురం ఇల్లందుల యేసు యాభై ఐదు సంవత్సరాలు ఉదయాన్నే తన కొడుకుతో కలిసి గ్రామంలో ఇంకొక ముగ్గురిని కలిసి వంట చెరుకు కట్టెల కోసం కొంగాలగుట్ట మీదకు వెళ్లే క్రమంలో కాలినడక బాట నడుస్తూ వెళ్లారు. అదే క్రమంలో అతని ముందు ఒక అతను వెళ్ళగా సెకండ్ వరుసలో వెళుతున్న యేసు మావోయిస్టులు అమర్చిన క్లోమోర్ మైన్స్ మీద అడుగు వేశాడు. వెంటనే ఐదు ఫీట్ల ఎత్తు ఎగురుతూ శబ్దం వచ్చి అక్కడికక్కడే మృతి చెందాడు. అతని వెనక ఉన్న ఇల్లందు రమేష్ మృతుని కొడుకు చేతిలో పడింది. అది చూసి నిద్రపోయిన వెంట వచ్చిన గ్రామస్తులు జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ గుట్ట కిందకి దిగి ఊర్లో కొంతమందికి సమాచారం ఇచ్చారు. వెంటనే గ్రామ ప్రజలందరూ అక్కడికి చేరుకుని మృతదేహాన్ని చూసుకుంటూ కన్నీటి పర్యంతమయ్యారు. అక్కడ జరిగిన సంఘటన కాడికి పోలీసు వారు రాకపోవడంతో శవాన్ని ముట్టుకోవడానికి భయభ్రాంతులకు గురయ్యారు. అక్కడికెళ్లిన మీడియా మిత్రుల సహకారంతో బాడీని కిందికి దించడం జరిగింది. మీడియా మిత్రులకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
నానా నువ్వు ఇంటికాడుండి బిడ్డ అంటే కానీ నానా నానా రాకపోతే ఇంటికాడుండి బిడ్డ కొల్ల ఇంత కట్టి పెట్టాలని చెప్తే కానీ నానా ఓ నానా నా ఎట్లా కొట్లా కాసేటోళ్ళు లేకుండా పోయినే నాను. ఓ నానా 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 నానా. నేను వెనకున్నా, ఆడ కాలేసుడు ఇక అది పేలుడు, ఇక ఊపిరి వదులుతూనే ఉన్నాడు.
నువ్వు ఆ బండకాడనే ఉన్నావు.
నేను ఇక్కడనే ఇక కిందనే ఇట్లనే పట్టుకొని ఉన్నా. నేను వెనకనే ఉన్నా. ఆ బాంబు పేలుడు నా కళ్ళకు బాగా చీకట్లు వచ్చినట్టు అయి నేను కూడా నాకు కూడా ఏం కనపడకుండా అయిపోయింది.
ఎంత ఎత్తు లేచిండు మనిషి?
మనిషి దీని ఎత్తు లేచిండు, ఇంత ఎత్తు లేచిండు.
వేసి ఆ మనిషి మీద పడ్డాడు.
వెహికల్స్ వద్దా అన్నాడు చెప్పిండు అప్పుడు. ఇప్పటి ఫోన్ చేయండి రా ఎవడన్నా, లేట్ చేయకండి.
పంచాయతీ పొద్దుటే కట్టె పుల్లలు కానీ మేము ప్రతి సంవత్సరం కట్టెలు ఏరుకుంటాం. తొలకరి ఇచ్చిందంటే ఆ కట్టెల కానీ ఆరు గంటలకు ఐదుగురు మనుషులు కట్టెలకు వచ్చిండు గుట్ట సమీపంలో. ఆ గుట్ట ఎక్కే ముందు బాంబు బేలు ఒక మనిషి చనిపోయిండు. అందుకని ప్రభుత్వ ఎక్కే ముందు ఆ కొడుకు కూడా వెనకే ఉన్నాడు.
అప్పుడు
తండ్రి బాంబు బేలు చచ్చిపోయిండు, కొడుకు ఆనుకొని ఉన్నాడు. ఆ పెద్ద దిక్కి ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి ఏమైనా ప్రభుత్వం సాయం చేస్తుందని మా ఎస్సీలం ఆశిస్తాను.
ఆర్థిక చేయాలని విజ్ఞప్తి
ఆ కుటుంబ పెద్ద చచ్చిపోయాడు కాబట్టి ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం వాళ్లకు ఏమన్నా
నష్టపరిహారం
కల్పించాలని
నష్టపరిహారం కల్పించాలని కోరుకుంటాము.
కోరుకుంటున్నాం.
పంచాయతీ పొద్దుటే కట్టె పుల్లలు కానీ మేము ప్రతి సంవత్సరం కట్టెలు ఏరుకుంటాం. తొలకరి ఇచ్చిందంటే ఆ కట్టెలకని ఆరు గంటలకు ఐదుగురు మనుషులు కట్టెలకు వచ్చిండు గుట్ట సమీపంలో. ఆ గుట్ట ఎక్కే ముందు బాంబు బేలు ఒక మనిషి చనిపోయిండు. అందుకని ప్రభుత్వ ఎక్కే ముందు ఆ కొడుకు కూడా వెనకే ఉన్నాడు.
అప్పుడు అయిపోయింది.
తండ్రి బాంబు బేలు చచ్చిపోయిండు, కొడుకు ఆనుకొని ఉన్నాడు. ఆ పెద్ద దిక్కు ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి ఏమైనా ప్రభుత్వం సాయం చేస్తుందని మా ఎస్సీలం ఆశిస్తాను.
ఆర్థిక చేయాలని విజ్ఞప్తి
ఆ కుటుంబ పెద్ద చచ్చిపోయాడు కాబట్టి ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం వాళ్లకు ఏమన్నా
నష్టపరిహారం
కల్పించాలని.
నష్టపరిహారం కల్పించాలని కోరుకుంటాము.
కోరుకుంటున్నాం.